బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరుణ కాలమందు మరుతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణ అంచు పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే భక్తి నీ నామ భజన తలచెదను చెవిని వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టే, వనచరాదులకెవ్వడు ఔషధమిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసే, స్త్రీల గర్భమున శిశువులనెవ్వడు పెంచే, పనులకెవ్వడు పోసే పరగపాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించే, పశులకెవ్వడు సంగ బచ్చిపూరి, జీవకోటిని పోషింప నీవే కాని వేరొక దాత లేడయ్య వెతికి చూడ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురతి దూర.